Happy morning to all. ఈరోజు మనకి ఇచ్చినటువంటి టైం అంటే సర్వే టైం అనేది four hours fifty two minutes మాత్రమే ఉంది. ఇంకా ఎవరైనా కూడా సర్వే చేసుకోవడానికి డిలే చేసేసి ఉంటే ఈరోజు కంప్లీట్ చేసేసుకోండి. ఈరోజు సర్వే కంప్లీట్ అయిన తర్వాత చాలామందికి చాలా డౌట్స్, ఫోన్ కాల్స్, మెసేజెస్, ఎట్లా పిల్లల ఐడీలు ఎట్లా, ఒకరి పేరు మీదే చాలా ఉన్నాయి. వీటన్నిటి కూడాను క్లియర్గా ఎక్కడ మనకు ఒక బ్యాక్ ఆఫీస్లో ఒక ఇన్స్ట్రక్షన్స్ రూపంలో వచ్చినప్పుడు మాత్రమే మనం దాన్ని చెప్పగలం. ఎందుకు అంటే ఇప్పుడు ఒకరు చెప్పినటువంటి మెసేజ్ నెక్స్ట్ టైంకి అది మారిపోతూ ఉంది. అలా కాకుండా మన దగ్గర ఎన్ని ఐడీలు ఉంటే అన్నీ కూడా సర్వే చేసి పెట్టేసుకోండి. ఎందుకంటే ఆ రోజు మనకు ఫస్ట్ వచ్చినటువంటి మెసేజ్ ప్రకారం ఒక్కటి మాత్రమే చాలు అన్నారు. కానీ కొద్దిమంది నుంచి వచ్చినటువంటి మెసేజ్ ప్రకారం అంటే కన్ఫ్యూజన్లో ఉన్నారు మన ఫౌండర్స్ అందరూ కూడాను. ఒకటి చాలా, ఒకటి చేసుకో, అన్నీ చేసేస్తే దేనికో ఒకదానికి లింక్ వస్తుంది కదా. ఇవన్నీ కూడా ఎలా ఉన్నాయి అంటే మనకు మన అజంప్షన్స్, ఏం చేస్తే మంచి, ఏం చేస్తే చెడు అని. ఇంకొకటి, ఎందుకు మనము ఇక్కడ ఒక ఫౌండర్షిప్గా ఉంది, నెక్స్ట్ మనకు ఫౌండర్ అనేటటువంటి బ్యాడ్జెస్ అన్నీ ఉంటాయా ఉండవా అనేటటువంటిది కూడా. ఇంకొకటి పిల్లల పేరు మీద ఉన్నాయి అవి ఎలాగా, వీటన్నిటి కూడా ఒక క్లారిటీ ఒక క్లారిటీ అనేటటువంటిది మనకు కంపల్సరీ మన యాష్ గారి నుంచి వస్తే మాత్రమే మనకు తెలుస్తుంది. ఇక్కడ ఇంకొకటి ఏమంటే ఇన్ it win it అన్నారు. ఇప్పుడు చూస్తే ఎవరు వర్క్ చేస్తారో వాళ్ళే విన్ అవుతారు అనుంది. ఏంటి అనే విధంగా కూడా చెప్తూ ఉన్నారు. ఈ ప్రతి దానికి కూడా మనకు క్లారిటీ రావాలంటే బ్యాకప్ మన యాష్ గారి నుంచి మాత్రమే ఒక క్లారిటీ రావాలి మనకు. అప్పుడు మన ప్లాట్ఫామ్లో మన బ్యాక్ ఆఫీస్లో మనకి ఏది ఇస్తే ఒక బ్రిడ్జి ఇక్కడి నుంచి అక్కడికి మనం వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే వాటిని ఫాలో అయిదాం అంతే. ఎవరేది చెప్పినా మీరేం కంగారు పడొద్దు, టెన్షన్ తీసుకోవద్దు. All the best.